Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి శివుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదం అండి. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. అందులో రేపు శివరాత్రి పర్వదినాన శివుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదం చూపిస్తున్నా ఫ్రెండ్స్. చాలా ఇష్టం అండి శివుడికి. ఏం చేసుకోలేకపోయినా ఇది ఒక్కటి చేసి పెట్టండి, మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి ప్రసాదంగా పెట్టినా కానీ. చూడండి, సింపుల్ వేలో చేసేసుకోవచ్చు ఈ ప్రసాదం అనేది. పదే 10 నిమిషాల్లో చేసి పెట్టేయండి పరమశివుడికి. ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. నువ్వులు 1 కప్పు తీసుకున్నానండి. నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అలా క్లీన్ చేసుకున్న వాటిని ఒక మందపాటి కళాయిలో తీసేసుకొని బాగా ఈ నువ్వుల్ని హైలో పెట్టేసేసుకుండా నార్మల్ మంటలో పెట్టేసేసుకోవాలి. బాగా ఎరడాలుగా చిటాపటా వచ్చిందాక వేయించుకోవాలండి. ఈ నువ్వులతో చేసే ప్రసాదం శివుడికి ఎంతో ఇష్టమండి. మనకి ఏదైనా దోషాలున్నా కానీ మనం శివాలయం వెళ్ళినప్పుడు ఇలా చేసి ఒక్కోటి ఒక్కోటి మన భక్తులకి ఎవరికైనా వచ్చిన వాళ్ళకి ఇచ్చినా కానీ మంచిది. అక్కడ శివాలయంలో ఈ ప్రసాదం తీసుకెళ్ళి మనం పెట్టినా కానీ మనకు మంచిదండి. ఈ విధంగా చేసుకొని నైవేద్యంగా శివుడికి ఎప్పుడు చేసినా నేను ఈ విధంగా చేసి పెడతానండి. చాలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చు ప్రసాదం అనేది పూజ చేసుకునేటప్పుడే. ఇలా బాగా చల్లారిన తర్వాత, ఇలా ఎరడాలుగా వచ్చిన తర్వాత 1 కప్పు నువ్వులైతే తీసుకుంటున్నానండి. కొలత ప్రకారం చూపిస్తున్నాను, బెల్లం వేసుకోవాలి కాబట్టి. ఈ పిండి అంతా చూడండి కచ్చాబచ్చాగా వేసుకోవాలి. ముందు 2 ట్రిప్పులు అయితే సరిపోయిద్ది. మరి బెల్లం వేసిన తర్వాత మెత్తగా గ్రైండ్ అయ్యిద్ది. చూడండి, ఆ విధంగా వేసుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు నువ్వులు తీసుకున్నాం కాబట్టి యాలకులు ఒక 3 వేసుకోవాలి. అరకప్పు బెల్లం అయితే సరిపోయిద్ది. ఈ బెల్లం మనం మామూలు బెల్లమేనండి. ఆ విధంగా చబచ్చాగా వేసుకొని బాగా మెత్తగా వేసుకోవాలి బెల్లం కలిసేంత వరకు. చూడండి ఎలా వచ్చిందో ముద్దలాగా. ఆ విధంగా 1 కప్పు నువ్వులకి అరకప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోయిద్ది. ఉండ అనేది మనకు బాగా వస్తుంది. చూడండి, ఆ విధంగా ఒక బౌల్ అయితే తీసి పెట్టుకోవాలి. ఇలా తీసి పెట్టుకున్న దాంట్లో కొద్దిగా ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎండు కొబ్బరి కూడా ప్రసాదం లెక్క వస్తుంది కాబట్టి మనకి ఎండు కొబ్బరి కూడా వేస్తున్నాను. ఎండు కొబ్బరి ఈ రెండు మనం ఏం చేసుకోలేకపోయినా ఇలా పదే 10 నిమిషాల్లో ఈ ప్రసాదం అక్కడ పెట్టుకున్నా చాలండి. చూడండి, ఇది బాగా ఎండు కొబ్బరిలో బాగా కలిసిపోవాలి. మనకు ముద్ద అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అరకప్పు అయితే బెల్లం. చూడండి, నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమి యాడ్ చేయటం లేదు దీంట్లో. మనకి నువ్వుల్లో కొద్దిగా ఆయిల్గా ఉంటుంది కాబట్టి సరిపోతుంది. చూడండి, అలా ముద్ద జుట్టు వేసేసుకొని ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నారనుకోండి, రేపు ప్రసాదంగా శివుడికి పెట్టేసుకోవచ్చు. సింపుల్ వేలో ఈ విధంగా నువ్వులతోటి ప్రసాదం చేసి పెట్టారనుకోండి, మన దోషాలు ఏమైనా ఉన్నా కానీ పోతాయి. చూడండి, అలా ఉండలు చుట్టేసేసుకొని ఇలా తీసి అలా శివుడికి పెట్టేసుకున్నారనుకో, మనం అనుకున్న పనులన్నీ నెరవేరి మనకు మంచి జరుగుతుంది. ప్రసాదంగా ఈ విధంగా సింపుల్ వేలో 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. ఈ విధంగా శివరాత్రి పర్వదినాన ఫ్రెండ్స్ మీరు కూడా విధంగా ట్రై చేయండి. సింపుల్ వేలో ప్రసాదం. మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.